అదే పడుతుంది కానీ సరే ఉండు బావా, అప్పటికి ఫోన్ చేయి. బోరు కొడుతుంది ఇంట్లో కూర్చొని కూర్చొని. రమ్య దగ్గర పోయి జరసేపు కూర్చొని ముచ్చట పెడదాం. ఇంటికాడ ఉన్నదో లేదో. రమ్య, ఓ రమ్య, ఉన్నవానే? ఆగో పొద్దున్నే వచ్చినావనే సప్పి. ఏ అట్టినే వచ్చిందే, ఇంట్లో కూర్చుంటే బోరు కొడుతాంది, జరసేపు ముచ్చట పెట్టి పోదామని వచ్చిన. ఆయే కూసుందా? ఆనే రమ్మి, నీకు ఒక ముచ్చట చెప్పన్నానే. చెప్పే, ఏం ముచ్చట? ఏం లేదే, నిన్న నైట్ నన్ను చూడ్డానికి మా బావ వచ్చిండు. నా పక్కకేమో మా అమ్మ వండుకున్నది. పాపం ఆ విషయం తెలియక మా బావ సప్నా సప్నా అని పిలిచిండు కాదే, ఆయంత దొంగ దొంగ అని మా అమ్మ మొత్తుకున్నది. <laughs> ఏంది సప్పి నువ్వు చెప్పేది? పాపం అన్నయ్య రెండు రోజులు కూడా నిన్ను ఇడిచిపెట్టి ఉండలేకపోతాండు. ఆగో అక్క, ఇక్కడున్న మాయ నీకోసం ఇల్లంతా ఎతుకుతాన్నా. ఏందిరా నేను వచ్చి పది నిమిషాలు కూడా అయితలేదు, ఏంటి చెప్పు. చింటూ బీటెక్ అయిపోయింది కదా, ఏం చేస్తున్నావు ఇప్పుడు? చిని అవ్వ ఏడికైనా ఇదే లొల్లి, ఏం చేస్తున్నావు బీటెక్ అయిపోయింది బీటెక్ అయిపోయిందని నన్ను సావ కొడతారు. ఏ నా గురించి పక్కకు పెట్టి రమ్యక్క, మీరు మూతుల మూతులు పెట్టి ఏం ముచ్చట పెట్టుకుంటారు ఎప్పుల్లి, నేను కూడా ఇలా కూర్చోనింటా. కూసో చింటూ, నీకు కూడా ఒక డ్రెస్ వేసి బొట్టు పెట్టి గాజులేసి కమ్మలు పెట్టి రెడీ చేస్తాం. అప్పుడు మంచి నువ్వు కూడా రోజు మీ అక్కతోటి వచ్చి ముచ్చట పెట్టేవు. రెడీ ఏమంటావారా అట్లా మరి మంచిగా? అప్పుడైతే నువ్వు రమ్యక్కతోటి నాతోటి మంచిగా ముచ్చట పెట్టుకోవచ్చు. మేము ఏం ముచ్చట్లు మాట్లాడుకుంటున్నామో మంచిగా వినొచ్చు. చీని అవ్వ మీ ముచ్చట్ల దేవదు పోరి. <laughs>